తాజా అంశాన్ని చూస్తున్నాం. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ నాయుడు తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, డ్రగ్స్ స్వాధీనానికి సంబంధించి తాజా సమాచారం ఏంటి?
Telangana రాష్ట్రంలో డ్రగ్స్ పైన ఇప్పటికే పోలీసులు మోపిన సంగతి తెలిసిందే. ఇటు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్స్ ను పూర్తి స్థాయిలో రాష్ట్రంలో నిర్మూలించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించినప్పటికీ, అయితే ఇటు నార్కోటిక్ బ్యూరోతో పాటు ఎస్ఓటీ పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా రాష్ట్రంలోకి వచ్చే డ్రగ్స్ ముఠాలకు సంబంధించి ఎవరైతే వారిపై ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. గతంలో డ్రగ్స్ సప్లై చేసిన సరఫరా చేస్తున్న వారిపై నిరంతర నిఘా పెట్టి ఈ రోజు సైబరాబాద్ కు సంబంధించిన ఎస్ఓటీ పోలీసులు దాదాపు కిలో హెరాయిన్ సంబంధించి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే రాష్ట్రంలోనే అత్యధికంగా మొదటిసారిగా డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు కూడా పోలీసు వర్గాలు అయితే ప్రస్తుతం అయితే చెప్తున్నాయి. కానీ ఈ డ్రగ్స్ విలువ దాదాపు ఆ కోట్లలో ఉంటుందని చెప్పి కూడా అధికారులు అయితే ఒక అంచనాకైతే రావడం జరిగింది. ఈ దీంట్లో నలుగురు వ్యక్తులను పోలీసులు అయితే అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని వారి నుంచి కూడా కొన్ని వివరాలు సేకరిస్తున్నారు. డ్రగ్స్ ను రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా కన్జ్యూమర్ కూడా వీళ్ళు విక్రయాలు నిర్వహిస్తున్నట్లు కూడా పోలీసుల ప్రాథమిక విచారణలు కూడా వెళ్ళిన తెలుస్తుంది. అయితే మొత్తం మీద ఇంకా ఎవరెవరికి ఇచ్చారు ఈ డ్రగ్స్, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అన్న దాని మీద కూడా ప్రధానంగా ఆ పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో కూడా హైదరాబాద్ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి వివరాలు అయితే వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే వీటికి సంబంధించిన కూడా ప్రాథమిక వివరాలు అయితే సేకరించారు. కానీ కన్జ్యూమర్ తో పాటు తర్వాత ఎవరైతే ఆ ఈ ముఠా సభ్యులకు సంబంధించి కూడా విక్రయాలు నిర్వహిస్తున్న ముఠా సభ్యులు ఇంకా ఉన్నారన్న ఒక లిస్టు కూడా ఆ పోలీసులు అయితే గుర్తించినట్లు తెలుస్తుంది. దానికి దాని వివరాలు పూర్తి స్థాయిలో ఈ రోజు నాలుగు గంటల నుంచి సిపి అయితే వివరాలు అయితే వెల్లడించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది.
ధన్యవాదాలు రమేష్.